డియర్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. దువా ఓ దాసి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారితో ప్రార్థించడం, విన్నపం చేసుకోవడం ఒక మనిషికి ఒక పెద్ద ఆయుధం. దువాని అస్సలు తక్కువగా అంచనా వేయకూడదు. కానీ కొంతమంది అమాయకపు సోదరులు దువా నియమాలని, దువా ఎందుకు స్వీకరించబడుతుంది, ఎప్పుడు స్వీకరించబడదు అని సరిగ్గా తెలుసుకోకపోవడం వల్ల కొన్ని అపోహలకు గురవుతున్నారు. చాలామంది అమాయకంతో నోరు పారేసుకుంటుంటారు. ఎందుకు నా దువా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు వినిపించుకోవడం లేదు, అసలు ఎంత దువా చేస్తున్నా మార్పు ఎందుకు లేదు? అయితే మరికొందరు ఇటువంటి ప్రశ్నలు వాళ్ళ మనస్సులో తలెత్తినా వాటిని దాచుకొని వారికి వారే ఏదో ఒక తప్పుడు రకంగా సంజాయిషి ఇస్తూ ఇస్తూ వచ్చారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకుందాం అసలు మన దువా ఎందుకు అంగీకరించబడదు. ఒకసారి దువా అంగీకరించకపోవడానికి మన వైపు ఏమైనా తప్పు ఉందా లేదా అని పరీక్షించుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చూస్తే ఎన్నో తప్పులు మన వైపు కనిపిస్తాయి. మొట్టమొదటి తప్పు ఏమిటంటే హరాం ఆదాయం. హరాం ఆదాయం అనేది మనిషి యొక్క ప్రార్థనలు, దువాలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు అంగీకరించకపోవడానికి ఒక పెద్ద కారణం. మనిషి ప్రార్థనలు పూర్తి అవ్వడానికి ఇది ఒక అడ్డుగోడగా ఉంటుంది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి ఈ విధంగా హెచ్చరించారు. దాని యొక్క సారాంశం ఏమిటంటే, ఒక మనిషి దూర ప్రయాణంలో ఉంటాడు. అతడు దుమ్ముతో కప్పబడి చేతులు పైకు ఎత్తి ఓ అల్లా ఓ అల్లా అని ప్రార్థిస్తాడు. కానీ అతని తిండి హరాం, అతని తాగు పదార్థం హరాం, అతని దుస్తులు హరాం, అతను హరాం ద్వారా పోషించబడ్డాడు. అలాంటప్పుడు అతని దువా ఎలా అంగీకరించబడుతుంది? దీన్ని బట్టి మనకి ఏమి తెలిసింది? హరాం అనేది మన ప్రార్థనలను, మన కోరికలను, మన దువాని అడ్డుకుంటుంది. రెండోది ఏమిటంటే దువాలో తప్పుడు ఉద్దేశాలు, ఇతరులకు నష్టం కలిగించే ఉద్దేశాలు, పాప కోరికలు ఉండకూడదు.
మనం ఏం అడుగుతున్నామో దాని గురించి మనం ఆలోచించాలి. తప్పు సంబంధం కొనసాగించేందుకు దువా చేస్తున్నామా? వేరే వారి ప్రాపర్టీ కాజేయడానికి దువా చేస్తున్నామా? వివాదంలో తప్పు మనదై మనమే గెలవాలని ప్రార్థిస్తున్నామా? ఇలాంటి ఎన్నో సందర్భాలు మనం దువా చేసేవి ఉంటాయి. ఇలాంటప్పుడు మన దువా ఎలా అంగీకరించబడుతుంది? దైవం న్యాయం చేసేవారు, ఎవ్వరికి అన్యాయం చేయరు. మన మనస్సులో దాగి ఉన్న ఉద్దేశం, నిర్ణయం సత్యమైతేనే, అది మంచిదైతేనే అల్లాహ్ సుబ్హానహు తఆలా వారు వాటిని అంగీకరిస్తారు. ఇక మూడోది ఏమిటంటే శ్రద్ధ లేకుండా దువా చేయడం. ఎక్కడో మనసు పెట్టి కొన్ని శబ్దాలు చదవడం, కొన్ని మంత్రాల్లాగా గబగబా చదివేయడం, ఇది దువా చేసే పద్ధతి అస్సలు కాదు. దువా అనేది మనిషి యొక్క హృదయ ఆవేదన. అల్లా వైపు మనసు పెట్టి గుండె లోతు నుండి ఆవేదించుకోవడం, విన్నపించుకోవడం, శ్రద్ధగా కోరుకోవడం అనేది దువాగా పరిగణించబడుతుంది. ఇలా చేయకుండా ఏదో కొన్ని మంత్రాల్లాగా చదివేసి నేను దువా చేశాను, ఇప్పుడు రేపే నెరవేరబోతుంది నా కోరిక అని అనుకోవడం కూడా చాలా తప్పు అవుతుంది. ఒక వీధి మెంబర్తోనే ఏదైనా అర్జీ పెట్టుకోవాలంటే ఎంత శ్రద్ధ చూపిస్తామో, అలాంటిది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారితో కోరుకుంటున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు ఎంత శ్రద్ధ అవసరమో మనం తెలుసుకోవాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీసులో ఇలా వివరించారు. దాని యొక్క సారాంశం ఏమిటంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, శ్రద్ధ లేని హృదయంతో చేయబడిన దువా అంగీకరించబడదు. నాలుగోది ఏమిటంటే త్వరపడే తత్వం. చాలా మంది ఏం చేస్తారు, రెండు రోజులు దువా చేస్తారు, తర్వాత ఫలితం రాకపోతే విసిగిపోతారు, ఏం లాభం దువా చేసి అని అనుకుంటారు. వెంటనే ఫలితం లభించకపోవచ్చు. మన దువా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు వింటున్నారు, ఆలస్యం అయినా సరే మన ప్రార్థన స్వీకరించబడుతుంది. కొంతమంది ప్రవక్తల ప్రార్థన దువా కూడా నలభై సంవత్సరాల తర్వాత ఆమోదించబడింది. కొంతమంది వ్యక్తుల దువా ఇరవై సంవత్సరాల తర్వాత ఆమోదింపబడింది. వాళ్ళు విసిగిపోలేదు. నమ్మకం, దృఢమైన విశ్వాసం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారిపై ఉంచి వెయిట్ చేశారు, దానికి ఫలితం దక్కింది.
అల్లాహ్ తాలాతో విసిగిపోతే మరి ఎక్కడ, ఎవరితో, ఏ విధంగా మీ కోరికలను నెరవేర్చుకోగలరు? త్వరపడడం సరికాదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా చెప్పారు, మనిషి యొక్క దువా అంగీకరించబడుతుంది, కానీ ఎప్పటి వరకు? ఎప్పటి వరకైతే అతను బంధుత్వ తెగతెంపులు అడగడో, ఎప్పటి వరకైతే అతను తొందరపడి నేను దువా చేశాను, ఇప్పటి వరకు ఆ దువా ఆమోదింపబడలేదు అని అనడో, ఇప్పటి వరకు. దీన్ని బట్టి ఏమి తెలుస్తుంది? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు కూడా తన దాసి అతని అతనితో అడగడం, అతనితో ప్రార్థించడం, రోజు దువా చేస్తూనే ఉండడం, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు దీన్ని ఇష్టపడతారు. కొంతమంది ఆవేదన, ప్రార్థించే విధానం, ఏడవడం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారికి చాలా నచ్చుతుంది. ఐదోది ఏమిటంటే, కొన్నిసార్లు దువా నెరవేరకపోవడం వల్లే మనిషికి బా మంచి జరిగే అవకాశం ఉంటుంది. పిల్లోడు ఒక కత్తి అడిగాడు అనుకోండి, ప్రేమ గల తండ్రి దాన్ని ఇస్తాడా? ఎంత శ్రద్ధగా అడిగినా, ఏడ్చినా, ఆవేదన చేసినా, అలాగే తలకిందులు పడినా అతను ఈడు. ఎందుకు? అతనికి తెలుసు ఈ ఈ కత్తి వల్ల ఇతని ప్రాణానికి ప్రమాదం ఉంది, ఇతనికి నష్టం కలుగుతుంది. ఒక తండ్రి తన కొడుకు యొక్క లాభ నష్టాలు ఏ విధంగా అయితే గెస్ చేస్తాడో, ఏ విధంగా అయితే తెలుసుకుంటాడో, సృష్టికర్తకి సృష్టించిన మనిషి యొక్క లాభ నష్టాలు అంతకన్నా ఎక్కువ తెలుసు. కొన్ని విషయాలు, కొన్ని కోరికలను ఆమోదించకపోవడం ఇది వారికి లాభంగానే ఉంటుంది, కానీ నష్టం అస్సలు కాదు. ఒక హదీసులో ఇలా వివరించబడింది. దాని యొక్క సారాంశం ఏమిటంటే, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ఒక విశ్వాసి దువా చేస్తాడు, దేవుడు అతనికి ఒక్కొక్కసారి అడిగిందే ఇచ్చేస్తాడు, కానీ ఒక్కొక్కసారి ఆ ఆ కోరిక నెరవేర్చకుండా దానికి బదులుగా ఏదో ఒక కష్టం తొలగిస్తాడు. లేకపోతే అతను అడిగిన దాన్ని దువాని ఆఖిరత్ కోసం నిల్వ చేస్తాడు. రేపు పరలోకంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు ఇతను దువా ఇతని కోసం నిల్వ చేసిన దువాలని నెరవేరుస్తుంటే ఇతను సంబరపడిపోతాడు. జీవితంలో ఏ ఒక్క దువా కూడా నాది నెరవేర్చకుండా, ఏ ప్రార్థన కూడా నెరవేర్చకుండా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు ప్రతి దువాని ఇక్కడే అంగీకరించి ఉంటే, ఇక్కడే దాని ఫలితాన్ని ఇచ్చింటే ఎంత బాగుంటేది అని అనుకుంటాడు.
సో ఫ్రెండ్స్, మీరు చేసిన దువా అనేది ఎప్పుడూ వృధా కాదు. ఏదో ఒక రూపంలో దాని ఫలితం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు తప్పకుండా ఇస్తారు. కాకపోతే దువా మంజూరు అవ్వడానికి కొన్ని షరతులు ఉన్నాయి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.